ఎంసీహెచ్ బిల్డింగ్కి వచ్చే ఎమర్జెన్సీ మదర్ చైల్డ్ హెల్త్ కానీ ప్రెగ్నెంట్ లేడీస్ అరేంజ్ చేసుకుంటాం సార్. అలా ఉన్నాయి సార్. ఎందుకంటే ఎన్ఎంసి ఎంసీ అప్పుడు సార్ ఇన్స్పెక్షన్ అప్పుడు ఎంతమంది అవసరం ఇంకా లేవు సార్ మాకు. అయితే వనపర్తి, నాగర్ కర్నూలు కొత్తగా వచ్చిన సెవెన్ మెడికల్ కాలేజ్లో ఉన్న క్యాడర్ స్ట్రెంత్ గౌరవనీయులు సీఎం గారికి deputy C S R M Os, C civil assistant surgeon R M Os compulsory sir, సరిపోతుంది సార్. సో అడ్మినిస్ట్రేటివ్లో ఎవరు లేరు సార్, నేను ఇంకా.
ఎమ్మెల్యేగా నేను వచ్చేది, మిగతా సభ్యులందరూ కూడా పార్టిసిపేట్ అయ్యేది. సరే, ఇప్పుడు ఆనవాయితీ స్వస్తి పలికి ఎందుకు పలికిరో తెలియదు, అయిపోయింది. కానీ ఇప్పుడు మళ్ళీ శుభారంభంగా ఈరోజు మీటింగ్ పెట్టుకుంటున్నాం. చైర్మన్ గారికి మిగతా సభ్యులకు కూడా రిక్వెస్ట్ చేసేది అంటే రెగ్యులర్గా మనం మీటింగ్ పెట్టుకుందాం. మన రిక్వైర్మెంట్స్ ఒకటేమో ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిక్వైర్మెంట్స్, అది గవర్నమెంట్ ద్వారా రావాల్సిందే. దానికి కలెక్టర్ గారు కానీ, తర్వాత మీరు డిఎంఈ ద్వారా కానీ, నేను మంత్రి గారికి మిగతా అధికారులకి సీఎంఓకి రిప్రజెంట్ చేసే కార్యక్రమం మేము చేస్తాం. అదొక భాగం. గవర్నమెంట్ హాస్పిటల్ సెల్ఫ్ సస్టైనబిలిటీ ఎట్లా రీచ్ కావాలి మనం? నాకు తెలిసి మనకింత ప్రైమ్ రియల్ ఎస్టేట్ స్పేస్లో ఉన్నాం. ఖచ్చితంగా చిన్న చిన్న మార్పులు మన society plus hospital management chairman గారు అనుమతితో మన అందరం కలిసి చిన్న చిన్న మార్పులు చేసుకుంటే ఖచ్చితంగా నెలకు మూడు నాలుగు లక్షల తర్వాత ఏదైతే అన్రెమ్యునరేటివ్ ప్రాక్టీసెస్ ఉన్నాయో ఇప్పటిదాకా వాటన్నిటిని కూడా స్వస్తి పలకాలి. నాకు తెలిసి క్యాంటీన్ మెయింటైన్ చేస్తున్నారు, ఒక్కరు పైసా కూడా మనకు రావట్లేదు. పార్కింగ్ ఎవరో చేస్తూ ఉన్నారు, ఒక్కరు పైసా మనకు రావట్లేదు. ప్రజల ఉపయోగం కోసం వచ్చే ప్రతి పైసాను కూడా మనము గట్టిగా వసూలు చేయాల్సిందే, చట్టబద్ధంగా వసూలు చేయాల్సిందే. ఎటువంటి లీనియన్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మెహర్బానీలు అవసరం లేదు. ఎందుకంటే ఎవరికో ఒక కుటుంబానికి మెహర్బానీ చేయడం కోసం ఇక్కడ లక్షల మందికి మనం ఇన్కన్వీనియన్స్గా అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో దయా జాలి ఇటువంటి ఉండక్కర్లేదు. ఖచ్చితంగా బెస్ట్ ఇన్కమ్ రిసోర్సెస్ ఏవైతే హాస్పిటల్కి వస్తాయో రావాలో వాటిని ఎక్స్ప్లోర్ చేయాల్సిందే. మనందరం కూడా కలిసి వాటిని రియలైజ్ చేయడానికి మన వంతు సహకారం అందాల్సిందే. నాకు తెలిసి ముందల స్పేస్ ఉంది, చాలా స్పేస్ ఉంది, వాటిని ఉపయోగం చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి అనేది కమిటీ సభ్యులందరూ కూడా డిసైడ్ చేయొచ్చు. తర్వాత పార్క్ పెట్టినారు మధ్యలో, మరి ఆ పార్కు నిజంగా వాడుతున్నారా, ఎవరు వాడుతున్నారు, ఆ స్పేస్ మనం ఎట్లా యూటిలైజ్ చేసుకుంటాం? పార్కింగ్ కాంట్రాక్టర్ ఎక్కడ పోయిండో తెలియదు అంటున్నారు. అటువంటప్పుడు ఎందుకు ఆయన కంటిన్యూ చేయాలి? తీసేసి కొత్త వాళ్ళని పెడితే ఎక్కువ రెవెన్యూ వస్తుందేమో, ఆ రెవెన్యూ మనం పేషెంట్స్ కోసం వాడుకోవచ్చు కదా.
కాబట్టి ఇంకెక్కడైనా సోర్సెస్ ఉన్నాయా మనము రిసోర్సెస్ మొబిలైజ్ చేయడానికి? మినిమం మినిమం రిక్వైర్మెంట్స్ ఏవైనా ఉంటే ఇప్పుడు మాకు కూడా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ వస్తుంది. గతంలో కూడా ఎప్పుడు మీటింగ్కి వచ్చినప్పుడు అడిగినప్పుడల్లా మన దగ్గర ఎంత ఉంటే అంత మినిమం రిక్వైర్మెంట్స్ చూసుకొని ఇచ్చేవాళ్ళం. సో ఇక్కడ మనకు ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నాం ఇక్కడ మెంబర్స్గా, మూడు కాన్స్టిట్యున్సీస్కి కూడా ఇది రిప్రజెంట్ చేస్తుంది. వస్తారు అందరు, ఎక్కడెక్కడ నుంచో మన హాస్పిటల్కి వస్తారు. కాబట్టి ప్రపోజల్స్ ఉండి కరెక్ట్గా ఓ ఈ పని చేస్తే మనకు ఇన్కమ్ వస్తుంది, దాన్ని హాస్పిటల్కి వాడవచ్చు అనుకున్నప్పుడు ప్రియారిటీ బేసిస్లో ఆ సిడిపి ఫండ్స్ ఇంకోటి పెట్టి అది చేసుకుందాం. మిగతా ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడతాం. అలాగే హైజీన్, పరిశుభ్రత విషయంలో అయితే చాలా ఖచ్చితంగా మనందరం కూడా శానిటేషన్ వర్కర్స్ లేదంటూ ఉన్నారు. మరి శానిటేషన్ వర్కర్స్ లేకుండా హాస్పిటల్ నడపడం చాలా కష్టం. గార్బేజ్ కలెక్షన్ అదొక ఇష్యూ, ఎక్కడ చూసినా గార్బేజ్ కనబడతా ఉంది. సరే, మిమ్మల్ని ఏమనడానికి లేదు, ఎందుకంటే you are under staff, totally under staff. కాబట్టి వాలంటీర్స్ వాలంటీర్స్ని మనం తీసుకొని చేసుకోవచ్చు అనేది కూడా మనం ఆలోచించవచ్చు. చాలామంది సిద్ధంగా ఉన్నారు మహబూబ్నగర్ టౌన్లో వాలంటరీగా వచ్చి రోగులకు సేవ చేయడానికి, హాస్పిటల్కు సేవ చేయడానికి చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసుకొని ఒక ప్లాన్ ప్రకారంగా ఖచ్చితంగా ఒక యాభై అరవై మంది మనకు వాలంటీర్స్గా చేసేందుకు ముందుకు వస్తారు రకరకాల ఇష్యూస్. లేదు సర్వీసెస్ స్వీపర్స్కో వాళ్ళకు శాలరీస్ ఇవ్వడానికి కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరిని అడాప్ట్ చేసుకోవడానికి కూడా ముందుకు వస్తారు. వాటిని ఎక్స్ప్లోర్ చేయాల్సిన అవసరం ఇప్పుడైతే ఉంది. అంటే ఫండ్స్ మనకు ఇమ్మీడియట్గా వస్తాయని చెప్పి నాకైతే గవర్నమెంట్ పొజిషన్ తెలుసు కాబట్టి లేదు. ఎకానమీ is not అంటే గుడ్. దాంట్లో నా వంతు సహకారం సిడిపి ఫండ్స్ నుంచి నేను ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నా. వాలంటరీ వ్యవస్థ మనం ఏర్పాటు చేసుకుందాం. యంగ్స్టర్స్ చాలామంది నాకు తెలిసిన వాళ్ళే చాలామంది ఉన్నారు, పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు. మొన్ననే సీనియర్ సిటిజన్స్ ఫోరం నేను అటెండ్ అయితే they are very enthusiastic, ఏదైనా పని ఇవ్వండి సార్ మేము చేస్తాము అని. సో అటువంటి వాళ్ళందరినీ కూడా మనం వాడుకొని వాళ్ళ సర్వీసెస్ తీసుకొని వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న ట్రైనింగ్ లాంటిది ఏమైనా ఇవ్వగలిగితే అవి కూడా ఇచ్చుకొని ఖచ్చితంగా మన మహబూబ్నగర్ టౌన్ హాస్పిటల్ స్టాండర్డ్స్ని మనందరం కూడా పెంచుకుందామని ఆశిస్తూ, తర్వాత కొన్ని స్పెసిఫిక్ వర్క్స్ కోసం దాతలు కూడా మనం ఐడెంటిఫై చేయవచ్చు. మన నటరాజు గారు, సామ్యుయల్ గారు, రామకృష్ణ గారు తలుచుకుంటే అయితే వాళ్ళని అడగాలి మనం, ఖచ్చితంగా వాళ్ళు చేయగలుగుతారు.
లేదు రెండు మూడు నెలల పెన్షన్ మాకు అవసరం లేదని చెప్పి డొనేట్ కూడా చేయగలిగే కెపాసిటీ ఉంది. మా శామ్యూల్ గారు ఇద్దరు ముగ్గురు పేషెంట్లను ఇక్కడ పంపించగలరు, అవసరం లేదు. ఎవరో చెప్పారనో, మంత్రి చెప్పారనో, హెచ్ చెప్పారనో, వై చెప్పారనో ఆ స్థలం వాళ్ళకు ఈ స్థలం వీళ్ళకు డొనేట్ చేసేది మనకు అవసరం లే. ఇది ప్రజా ప్రభు ప్రభుత్వ స్థలం, ప్రభుత్వ ఫెసిలిటీస్ పేదవాళ్ళకు మాత్రమే ఉపయోగపడాలి తప్ప ఎవరో జేబులు నింపడానికో ఎవరి కుటుంబం నడవడానికో అస్సలు జరగకూడదు, ఉండకూడదు అనేది మా అభిలాష. దీన్ని బట్టి భవిష్యత్ ప్రణాళికలు అందరి అనుమతితోటి మీరు చేస్తే ఖచ్చితంగా నా వంతు సహకారం నేను అందిస్తానని తెలియజేసుకుంటూ, మొట్టమొదటిసారిగా ఈ మీటింగ్ కాల్ ఫర్ చేసినందుకు కలెక్టర్ గారికి, చైర్మన్ గారికి, తర్వాత హాస్పిటల్ సిబ్బందికి, వచ్చిన మీ అందరికీ కూడా తర్వాత ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకొకటి, ఇప్పుడు మనకు చైర్మన్ గారు ముగ్గురు మెంబర్స్ నామినేట్ చేశారు, వారి గురించి కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఒకరేమో వీరు సాదత్ అలీ గారు, లేవండి బాస్. గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ఏమి దొరకదు అన్న దాని నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ మెల్లమెల్లగా ఇంప్రూవ్ అవుతా ఉంది. కొత్త మెంబర్స్ వచ్చారు, కొత్త ఆలోచనలతోటి పనిచేస్తూ ఉన్నారు డాక్టర్లు కానీ ఇక్కడ స్టాఫ్ కానీ అని చెప్పి ఒక మెసేజ్ పబ్లిక్ ఇద్దాం ఈ రోజు నుంచి. ఖచ్చితంగా నేను కూడా రెగ్యులర్ విజిట్ చేస్తాను. మన గౌరవ కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తూ వారు కూడా రెగ్యులర్ విజిట్ చేయమని. ఏం భయపడక్కర్లేదు, లోపాలు ఉంటే సరిదిద్దుకుందాం. మీరు మాత్రం ఏం చేస్తారు, గతంలో ఉన్నది వేరు, ఇప్పుడు ఉన్నది వేరు. ఫండ్స్ లేకుంటే మీరు చేసేది ఏం లేదు. కాబట్టి సడన్ గా ఏదో వస్తే అది హైరాణ పడక్కర్లేదు. మేమందరం వచ్చేది కానీ ఏదైనా లోపాలు ఉంటే కనుక్కోవడం, మీ దృష్టికి రాని విషయాలు మీ దృష్టికి తీసుకురావడం, మాకు చేతనైనంత సహాయం హాస్పిటల్కు చేసి తద్వారా రోగులకు ఉపయోగపడే విధంగా పనిచేయడం, ఇవే మా లక్ష్యం తప్ప ఏదో పెత్తనం చెలాయించాలి, రావాలి, చేయాలని మాకేం లేదు. గౌరవ మెంబర్స్ కొత్తగా నామినేట్ అయిన వాళ్ళు, గతంలో ఉన్న వాళ్ళని కూడా రెగ్యులర్గా మీరు హాస్పిటల్స్ రండి, లోపాలు ఉంటే మేనేజ్మెంట్ దృష్టికి తీసుకురండి, సొల్యూషన్స్ కూడా ఇవ్వండి, ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేయండి. మా వరకు మేము ఏమైనా చేయగలిగితే మాకు కూడా సూచనలు సలహాలు ఇవ్వాలని కోరుకుంటూ మొదటిసారి మీటింగ్ వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తా ఉన్నాను.
శ్రీనివాస్ రెడ్డి గారికి, గౌరవ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి స్వర్ణ సుధాకర్ రెడ్డి గారికి, ఈ కమిటీ మెంబర్స్ అయినటువంటి అందరికీ, Superintendent of the hospital, Director of the medical college and all heads of the department, faculty members, other invitees, warm good evening, Executive Engineer of T S M I D C and other engineers. Warm good evening to all of you. ఈరోజు meeting almost for various reasons, administrative reasons or other reasons, almost ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత ఈ హెచ్డిఎస్ మీటింగ్ పెట్టుకుంటా ఉన్నాం. సో హెచ్డిఎస్ మీటింగ్ ఇమీడియట్గా కండక్ట్ చేయాలి అని ఎమ్మెల్యే గారు సూచించడం, సూపరింటెండెంట్ తోటి మాట్లాడిన తర్వాత కొంతమంది కొత్త మెంబర్స్ని కూడా టీంలోకి కాన్స్టిట్యూట్ చేసుకోవడం, ఈరోజు మీటింగ్ని ఏర్పాటు చేసుకోవడం. ఈరోజు దీన్ని రివ్యూ మీటింగ్ అనడం కంటే కూడా ఒక ప్రిపరేటరీ మీటింగ్ లాగా, because almost ఒక one and half year gap వచ్చింది కాబట్టి అసలు ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి అన్నది తెలుసుకోవడం గురించి మాత్రమే ఈరోజు జరుగుతుంది. సో డెఫినెట్గా మళ్ళీ త్రీ మంత్స్ వరకు ఆగకుండా నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్లో, వన్ మంత్లోనే ఈరోజు మనం డిస్కస్ చేస్తున్న వాటిని వాటిని రివ్యూ చేయడానికి will have one more meeting. That is also part of this meeting only. అంటే ఆ త్రీ మంత్స్ అనేది కాకుండా ఇంతకుముందు మనం మాట్లాడుకున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్స్ కానీ, హ్యూమన్ రిసోర్సెస్వి కానీ, self sustained income generation for the this hospital premises కానీ, శానిటేషన్ కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ఇతరత్ర అంశాల మీద డీటెయిల్డ్గా we will review. This is only just overall introductory లాగా. సో ఫర్దర్ డిస్కషన్స్ కూడా we will make a note of all these things and shortly జరగబోయే ఇంకొక మీటింగ్లో we will go work by work, issue by issue, so that it will be fruitful rather than only having a formal meeting. So I request uh, Superintendent garu to further continue, and before that I'd like to request Jilla Parishad Chairperson garu to offer her remarks.
Audio Jungle.